హాయ్, నమస్తే. ఒపీనియన్ పోల్స్ సర్వే సంస్థలు ఇచ్చే వివరాలే పార్టీని గెలిపిస్తాయా అంటే కాదనే చెప్పాలి. ఈ సర్వే సంస్థలు కావచ్చు, ఒపీనియన్ పోల్ సంస్థలు, ఎగ్జిట్ సంస్థలు, ఇవన్నీ కూడా ప్రజలు ఒక వేవ్ని క్యాప్చర్ చేసే చిన్న కెమెరాస్ లాంటివని చెప్పాలి. పైగా ఈ వేవ్స్ అనేది ఎవ్రీ వీక్ 5-6 రోజులకి, 2-3 రోజులకు కూడా ఈ వేవ్స్ అనేవి మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ ఒపీనియన్ పోల్ సర్వేలను ప్రామాణికంగా తీసుకొని మా పార్టీయే గెలుస్తుందంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవు. ఏపీ విషయానికి వస్తే ఇప్పటి వరకు ప్రకటించిన అనేక సర్వేల్లో టీడీపీ విజయం సాధిస్తుందని క్లియర్ కట్ గా చెప్పారు. ఒక 10 సర్వేలు వస్తే 10లో 9 సర్వేలు ఎన్డీఏ కూటమి, టీడీపీ అయితే బీజేపీతో అలయన్స్ పొత్తు పెట్టుకొని ఎన్డీఏ కూటమి ఉందో ఎన్డీఏ కూటమి విజయం ఖాయమని 10లో 9 సర్వే సంస్థలు తెలిపాయి. India Today, India TV, ABP News, News X, News of Politics, Janmat Polls, People's Right, Pioneer Polls, India News, Zee News, CNN News, ఇలా అన్ని సంస్థలు చూసుకుంటే పార్లమెంట్ పరంగా చూసుకుంటే దాదాపుగా 15 నుంచి 20 మధ్యలో టీడీపీ ఎన్డీఏ కూటమి సీట్లు సాధిస్తుందని చెప్పారు. వైసీపీ ఒక 4, 5, ఒక 6 సీట్లు ఎంపీ సీట్ సాధించవచ్చని చెప్పారు. ఈ లెక్కన చూసుకుంటే ఏపీ ఎన్నికల్లో టీడీపీ 130 నుంచి 140 సీట్లు కొట్టడం ఖాయమంటూ ఈ సర్వే సంస్థలు చెబుతున్నాయి. అయితే ఈ సర్వే సంస్థలు నమ్ముకొని, ఈ సర్వే సంస్థలు ఇస్తున్న వాటి బేస్ చేసుకొని టీడీపీ క్యాడర్ కాన్ఫిడెన్స్ కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ అయిందనే మాటలు వినిపిస్తున్నాయి. నిజానికి 1 మంత్ బ్యాక్ అంటే ఫిబ్రవరి ఎండింగ్ మార్చి మొదట్లో టీడీపీ క్యాడర్ ఫుల్ జోష్లో ఉంది. కొట్టబోతున్నాం, ఎన్నికల్లో తిరుగులేదు, ఎలాగైనా సరే 2024లో టీడీపీని అధికారంలోకి తీసుకొని రావాలని ప్రతి కార్యకర్త ఉత్సాహంగా ఉన్నాడు. అయితే ఎప్పుడైతే జనసేన పార్టీతో పొత్తు ప్రకటించారో కొంచెం క్యాడర్ అయింది. ఆ తర్వాత బీజేపీతో పొత్తు ప్రకటించడంతో క్యాడర్ ఇంకా డల్ అవటం కంటే కూడా రిలాక్స్ అయిందని చెప్పాలి. ఎందుకంటే బేసిక్గా టీడీపీ క్యాడర్ మాకు జనసేన సపోర్ట్ ఉంది, పైగా బీజేపీ సపోర్ట్ వచ్చింది, సో మేము ముగ్గురు కలిసి దున్నేస్తాము, మనం రిలాక్స్ అవ్వచ్చు అని టీడీపీ క్యాడర్ అయితే రిలాక్స్ అయింది. అయితే ఎన్నికల్లో మనం ఏది ఊహించలేము, ఇంకా ఎన్నికలకి 20 రోజులే ఉంది. ఇంకో పక్క చూసుకుంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. ఎందుకంటే ఆయన ఏ పార్టీతో పొత్తు అనేది లేదు. పైగా కార్యకర్తలకి నేను ఒక అభిమన్యుడు లాంటి వాడిని, నేను ఒక అర్జున్ని, అవతల వాడు దుష్ట చతుష్టయం, నేను మీ బిడ్డని, మీరే నా సర్వ సైన్య అధ్యక్షులు అంటూ ఒక ఎమోషనల్ కావచ్చు, ఒక ఉత్తేజకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. దీంతో వైసీపీ కార్యకర్తలు మన జగన్ని మనమే గెలిపించుకోవాలి, మనం గెలిపించుకోకపోతే మనకి భవిష్యత్తు లేదు అన్న ఉద్దేశంతో వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో గట్టిగానే పనిచేస్తున్నారు. టీడీపీ వాళ్ళు కూడా గట్టిగానే పనిచేశారు, పని చేస్తున్నారు. కానీ గత 3-4 వీక్స్ నుంచి టీడీపీ క్యాడర్ కావచ్చు, ఉమ్మడి కూటమి క్యాడర్ కావచ్చు, కొంచెం రిలాక్స్ అయ్యారని చెప్పాలి. కానీ ఎన్నికల టైంలో గట్టిగా 20 రోజులు ఉంది ఎలక్షన్స్కి. ఈ టైంలో రిలాక్స్ అనేది పనికిరాదు. మేము గెలుస్తాం, ఎట్లా లేదన్నా 110 నుంచి 115 సీట్లు టీడీపీ కూటమి గెలుస్తుందని అందరికీ ఒక మైండ్ అయితే ఫిక్స్ అయ్యారు. కానీ ఆ కాన్ఫిడెన్స్ పూర్తిగా ఓవర్ కాన్ఫిడెన్స్కి అయితే వెళ్తున్నట్లు అనిపిస్తుంది. సరిగ్గా ఎన్నికలకు 20 రోజుల సమయం ఉంది. ఇలాంటి సమయంలో ఆ మోదీ గెలిపిస్తాడనో, లేకపోతే pawan kalyan కూడా క్రేజ్ వల్ల టీడీపీకి ప్లస్ అవుతున్నానో, బీజేపీ జనసేన కలవడం, చాలా నియోజకవర్గంలో టీడీపీ ఎడ్జ్గా ఉంటుందనో, గత 2019 ఎన్నికల్లో కోల్పోయిన సీట్లు అంటే తక్కువ మెజార్టీతో కోల్పోయిన సీట్లు ఈసారి ఖచ్చితంగా టీడీపీ ఖాతాలోకి వస్తాయని ఒక ఊహ కావచ్చు. ఈ సర్వే రిపోర్ట్లు ఇచ్చే వాటి మీద ఆధారపడి ఎక్కడ కార్యకర్తలు అక్కడ రిలాక్స్ అయితే మాత్రం ఎన్నికల్లో ఎదురు దెబ్బ తగిలే అవకాశం అయితే గట్టిగా ఉంది. కాబట్టి ఏ పార్టీ వాళ్ళైనా సరే, అటు జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, ఇటు వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే 2024 ఎన్నికల్లో విజయం సాధించాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ 20 రోజులు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయాలి. ఎవరి బూత్కు సంబంధించిన ప్రాంతంలో వాళ్ళు యాక్టివ్గా పనిచేయాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో కూర్చొని అక్కడ కూర్చొని లేదా నాలాంటి వాళ్ళు ఎన్ని వీడియోలు చేసినా జస్ట్ ఒక వీడియోసే చేస్తారు. కానీ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి 10 ఓట్లు వేయించే నికార్సైన కార్యకర్త పార్టీకి అవసరం, అది ఏ పార్టీ అయినా సరే. కాబట్టి అలాంటి కార్యకర్తలు, ఆ విధంగా కష్టపడే కార్యకర్తలు ఈ 20 రోజులు రాబోయే 3 వీక్స్ తమ సర్వస్వం పార్టీకి దారపోసి పోరాటం చేస్తేనే ఏపీ ఎన్నికల్లో విజయం సాధిస్తారు. అది వైసీపీ వాళ్ళైనా సరే, టీడీపీ వాళ్ళైనా సరే. కాకపోతే వైసీపీ వాళ్ళు గట్టిగానే ఈ ఎన్నికల్లో గెలవకపోతే మాకు భవిష్యత్తు లేదన్నట్టు వాళ్ళు పోరాటం చేస్తున్నారు. కానీ టీడీపీ వాళ్ళు, ఉమ్మడి కూటమి వాళ్ళు సర్వేలు మాకు అనుకూలంగా వస్తున్నాయి, వేవ్ మాకు అనుకూలంగా ఉంది కాబట్టి కొంచెం రిలాక్స్గా ఉందాము, ఎట్లైనా మనమే గెలుస్తామనే ఒక ధోరణి అయితే చాలా మందిలో కనిపిస్తుంది. అది ఎంత త్వరగా వదిలించుకొని ఎంత త్వరగా ఎన్నికలకి సిద్ధమైతే టీడీపీకి అంత ప్లస్. లేదు సర్వేలే మమ్మల్ని గెలిపిస్తాయి, ఎగ్జిట్ పోల్లే మమ్మల్ని గెలిపిస్తాయి, మోడీ గెలిపిస్తారు, pawan kalyan గెలిపిస్తారు అనుకుంటే మాత్రం ఈ ఎన్నికల్లో టీడీపీకి మాత్రం ఎదురు దెబ్బ ఖాయం.